సదాశివపేట మండలంలో గల ప్రాథమికోన్నత పాఠశాల రెంజితల్ కేజీబీవీ పాఠశాలను సందర్శించడం జరిగిందని మండల విద్యాధికారి ఎన్ శంకర్ తెలిపారు. ప్రాథమికోన్నత పాఠశాల రెంజితల్ విద్యార్థులను ఎఫ్ఎల్ఎన్ లో భాగంగా తరగతి వారీగా విషయాల వారీగా చదివించి వ్రాయించగా చేతి వ్రాత చాలా బాగుందని, అదేవిధంగా చతుర్విధి ప్రక్రియలు చేయించడం జరిగిందని తెలిపారు. ఇదే విధంగా మండలంలోని ప్రతి పాఠశాల విద్యార్థుల ప్రతి విద్యార్థి యొక్క చేతివ్రాత బాగుంటే విధంగా ప్రతిరోజు ఉపాధ్యాయులు వారికి కొంత సమయం కేటాయించి చేతిరాతను అభివృద్ధి చేప పరచాలని సూచించారు. మండల విద్యాధికారి ఎన్ శంకర్ తెలిపారు. తదనంతరం కేజీబీవీ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పరిశీలించడం జరిగింది. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాయిలు, అక్బర్, కేజీబీవీ ఎస్ఓ లలిత మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారని ఎం శంకర్ తెలిపారు.
Ball, C A T cat, C A R car, C O M B comb, D O G dog,
Dog అంటే ఏంటి? ఆ,
D U C K duck,
అంటే డక్ అంటే ఆ,
Bat. Bat.
మీరు చెప్పొద్దు.
D O O R door,
ఎవరికి అడిగితే వాళ్ళు చెప్పాలి.
ఉమ్,
D O L L doll, E egg, E A R.
ఉమ్, ఉమ్.
Narendra Modi గారు.
అంటే నరేంద్ర మోడీ.
లేమన్నప్పుడు లేచి చెప్పాలి ఎప్పుడైనా.
ఎవరు? నరేంద్ర మోడీ. సీఎం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గవర్నర్, మన గవర్నర్ చెప్తారా?